హలో అందరికీ, మేమైతే గెట్ టుగెదర్ పార్టీ చేసుకున్నాము. ముందుగా పల్లీలు వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పల్లీలు వేయించి పక్కన పెట్టేసుకోవాలి. అలా కొబ్బరి కూడా మిక్సీ జార్లో వేసేసుకొని దాల్చిన చెక్క, ఇలాచి, లవంగ, సాజీర వేసేసుకొని మరి ఇంకోసారి ఆయిల్ పోసేసుకొని ఉల్లిపాయలు, అల్లం ఎల్లిగడ్డ, పసుపు వేసి కస్తూరి మెంతి వేసి ఇలా కలుపుకోవాలి. ఆయిల్లో మొత్తం ఉడికిన తర్వాత టమాటా, పచ్చిమిర్చి, పుదీనా వేసేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. చూసారుగా, శుభ్రంగా కడిపెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకోవాలి. ఇలా మరీ మొత్తం కలిపేసుకుంటే ముక్కలకు మొత్తం పట్టేసుకుంటుంది. మూత పెట్టి ఒకసారి తీసి చూసిన తర్వాత బాగా ఉడికిపోయింది. ఉప్పు, కారం, ధనియా పౌడర్ అన్నీ వేసేసి మరి ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి మూత పెట్టి మరి తీసి చూస్తే ఫుల్గా ఉడికిపోయింది. చికెన్ లెగ్ పీస్ చూసారు కదా. అలాగే మిక్సీ పెట్టిన కొబ్బరి పేస్ట్ కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much.